హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో ఇప్పుడు ఒక కీలక పరిణామం అయితే చోటు చేసుకుంది. ముఖ్యంగా వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించి మనం అందరికీ తెలుసు, YCP పార్టీకి సంబంధించి గుర్తు ఏంటి అంటే కనుక ఫ్యాన్ గుర్తు అని చెప్పేసి చాలామంది చెప్తారు. అయితే ఇప్పుడు YCP party founder, YSRCP party founder అయినటువంటి కె శివకుమార్ అయితే కనుక ఫ్యాన్ గుర్తు మార్చేయండి, ఫ్యాన్ గుర్తు మార్చేసి మా పార్టీ కొత్త గుర్తు కేటాయించండి అని చెప్పేసి ఈ యొక్క ఈసీకి అయితే లేఖ రాయడం ఇప్పుడు సంచలనంగా మారింది. ఆయన అడిగిన గుర్తు కూడా ఇప్పుడు ఏంటని చూస్తే షాక్ అవుతున్నారు. ఫ్యాన్ గుర్తు, ఇప్పుడున్న ఫ్యాన్ గుర్తు తీసేసి గొడ్డల గుర్తు కేటాయించండి అని చెప్పేసి ఈసీకి లేఖ రాశారు. మళ్ళీ చాలామందికి అయితే తెలుసు, వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ ఫౌండర్ అంటే కనుక సాధారణంగా అయితే మన అందరూ జగన్మోహన్ రెడ్డి అని చాలామంది అనుకుంటుంటారు. అయితే ఇక్కడ YCP party founder K Shivakumar ఆయన వైఎస్ఆర్ యువజన రైతు శ్రామిక కాంగ్రెస్ పార్టీ అని చెప్పేసి 2011 మార్చి 12వ తారీఖున శివకుమార్, కె శివకుమార్ అనే వ్యక్తి అయితే కనుక ఈ పార్టీని స్థాపించడం జరిగింది. సో తర్వాత అది జగన్ గారికి ఇవ్వడమా లేకపోతే తీసుకోవడం సమ్ అయితే జరగడం వల్ల మొత్తానికి జగన్ గారు ఆ పార్టీ అయితే కనుక అదే పేరు మీద కంటిన్యూ చేస్తున్నారు. సో ఇప్పుడు ఆ పార్టీ వ్యవస్థాపకుడు అయినటువంటి ఆయన ఏం చెప్తున్నారంటే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో ఇప్పుడు కీలక పరిణామం చోటు చేస్తుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చిహ్నాన్ని వెంటనే మార్చేయాలని పార్టీ వ్యవస్థాపకుడు ఈసీకి లేఖ రాయడం ఇప్పుడు సంచలనం అవుతుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యవస్థాపకుడు అయినటువంటి శివకుమార్ తమ పార్టీ ఫ్యాన్ గుర్తు ఇప్పుడు ఏదైతే ఉందో ఆ ఫ్యాన్ గుర్తుని తొలగించేసి దాని స్థానంలో గొడ్డలి గుర్తు కేటాయించాలని అభ్యర్థిస్తూ ఎన్నికల సంఘానికి లేఖ రాశారు. ఆయన లేఖలో ఏం రాశారంటే, ప్రస్తుతం మా పార్టీకి కేటాయించిన చిహ్నమైనటువంటి ఫ్యాన్ సింబల్ను జాగ్రత్తగా పరిశీలించి అంతర్గత సంప్రదింపుల తర్వాత మా పార్టీ చిహ్నాన్ని గొడ్డల కింద మార్చండి అని నేను నిర్ణయించుకున్నాను, ఏకగ్రీవంగా నిర్ణయించుకున్నాను. పార్టీ భవిష్యత్తు, గుర్తింపు, రాజకీయ వ్యూహం దృష్ట్యా ఈ నిర్ణయం తీసుకున్నానంటూ ఆయన ఈసీకి లేఖ రాశారు. అంతేకాకుండా ఈ మార్పును, నేను చెప్పిన మార్పును పరిగణలోకి తీసుకొని 1968 ఎన్నికల చిహ్నాలు రిజర్వేషన్ల కేటాయింపులు ఆర్డర్ ప్రకారం సంబంధిత నియమాలు విధానాలకు అనుగుణంగా వీలైనంత త్వరగా గొడ్డలి గుర్తును మా పార్టీకి చిహ్నంగా కేటాయించాలని భారత ఎన్నికల కమిషన్ అభ్యర్థిస్తున్నాము. ఈ అభ్యర్థనకు మద్దతుగా పార్టీ కార్యనిర్వాహక కమిటీ నుంచి అవసరమైన అన్ని సహాయక పత్రాలు, అఫిడవిట్లు, తీర్మానాలను కూడా జత చేశామని, మీ సానుకూల పరిశీలన కోసం ఎదురు చూస్తున్నామంటూ ఆయన అయితే ఈసీకి లేఖ రాశారు. ఈ విషయంలో కమిషన్ ఎటువంటి చర్య తీసుకున్న తాము సిద్ధంగా ఉన్నామని, ఈసీకి పూర్తిగా సహకారం అందిస్తామని చెప్పి ఈ సందర్భంగా శివకుమార్ తన లేఖలో రాశారు. సో ఈ నిర్ణయంతో మరి వైసీపీకి సంబంధించి భవిష్యత్తు ఏంటనేది ప్రస్తుతం రాష్ట్రంలో చర్చగా మారింది. ఏం జరుగుతుందో అయితే చూడాల్సింది. సో లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.